నువ్వు మాట్లాడాలా?
జరుగుబాటు లేక కూడా చాలా ఇబ్బంది పడ్డారు. 10 రోజులు కూడా పనులు పోక వాళ్ళకు కూడా ఏంటంటే ఈ మండలంలో ఎస్సీలకు కూడా తుఫానుకి ఇచ్చే నష్టపరిహారానికి వాళ్ళకు కూడా సమానంగా అందించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం.
నమస్కారం. ఇటీవల మన నెల్లూరు జిల్లాలో కురిసినటువంటి మిచౌన్గ్ తుఫాన్ కారణంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని అనేక గ్రామాలు వరద ముప్పుకి గురి కావటం జరిగింది. అనేక వేల ఎకరాలు పంట నష్టం జరగటం జరిగింది. వరి మడులు కూడా మునిగి నష్టపోవటం జరిగింది ఈ నియోజకవర్గంలోని రైతులందరూ కూడా. ఇప్పుడు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ కుటుంబాలు కూడా నీట మునగటం జరిగింది. గతంలో వరి మళ్ళు పోయినటువంటి వారికి సబ్సిడీ కింద మేము విత్తనాలు సరఫరా చేస్తున్నామని చెప్పి ఈ నియోజకవర్గ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ విత్తనాలు ఎవరికి ఇచ్చారయ్యా అంటే వైసీపీ పార్టీ నాయకులకి. తుఫాను ఈ నియోజకవర్గంలో వైసీపీ పార్టీ నాయకులకే కురిసింది. వాళ్ళ పంటలే నష్టపోయారు. వాళ్ళకు సంబంధించినటువంటి ఇళ్లలోకే నీళ్లు వచ్చాయి. కానీ కొరవ పార్టీకి సంబంధించినటువంటి మిగతా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి ఎటువంటి నష్టం లేదని చెప్పి ఈ వైసీపీ పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇటీవల ఇచ్చినటువంటి విత్తనాల్లో కూడా వైసీపీ పార్టీ నాయకులకి ఇవ్వటం. మేము ఒకటే అడుగుతున్నాం, అధికారులకి చిత్తశుద్ధి ఉంటే, లేదు ఈ నియోజకవర్గ ఈ రాష్ట్ర మంత్రికి కాకాని గోవర్ధన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే ఈ గ్రామాల్లో విత్తనాలు ఇచ్చిన రైతుల లిస్టు తీసుకొని వచ్చి ఒక కమిటీ వేసి విచారణ చేయించండి, నిజ నిజాలు తేలుస్తాయని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకపోతే తుఫాన్ నష్టపరిహారం ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో ఎస్టీలకు ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. దీంట్లో కూడా పక్షపాతం, అధికార పార్టీ నాయకులకే ఈ పరిహారం ఇవ్వటం, అది కూడా కొంతమందికి 1000 రూపాయలు, కొంతమందికి 1500, కొంతమందికి 2000 ఇవ్వటం. ఏందో ఈ వివక్షత మాకైతే అర్థం కావట్లా. ఈ వివక్షత ఎందుకు అని చెప్పి మేము అడుగుతున్నాం మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎందుకు ఇది గ్రామాల్లో మీ నాయకులు ఈ విధంగా చేస్తున్నటువంటి అవినీతి నీచమైన పని నీకు తెలియదా అని అడుగుతున్నాం. దీన్ని ఎలా ప్రోత్సహిస్తున్నావు నువ్వు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
వాళ్ళకి ఎస్టీలకు ఇచ్చే తుఫాన్ నష్టపరిహారం కూడా సక్రమంగా పంచాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. అలాగే ఈ నియోజకవర్గంలో నష్టపోయినటువంటి ఎస్సీ కుటుంబాలకు కూడా తుఫాన్ నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము మీ నాయకులు చేస్తున్నటువంటి ఈ తుఫాన్ అవినీతిని వెలుగులో తీసుకొని వస్తాం. జాగ్రత్తగా ఉండండి. మాకు తెలుసు ఎలాగా వెలుగులోకి తీసుకురావాలో, మాకు తెలుసు, తెలుగుదేశం పార్టీకి తెలుసు, మేము తీసుకొని వస్తాం. అధికారులు కానీ వైసీపీ పార్టీ నాయకులు కానీ సహకరించి తుఫాన్ నష్టపరిహార పంపిణీలో ఎస్టీలకి ఎస్సీలకి ఇవ్వాలని కూడా మేము అడుగుతున్నాం. దాంట్లో ఇటువంటి అవకతవకలు జరిగినా జైలుకి పోయేదానికి సిద్ధంగా ఉండండి. వాళ్ళకి సహకరిస్తే, అవినీతికి సహకరిస్తే మీరు జైలుకి పోతారని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. రాబోయే 4 నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. మిమ్మల్ని ఈ ఊరిని వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఒకటే అడుగుతున్నాం. మండల తహసీల్దార్ గారిని ఒకటే కోరాం, కొరవ మండలంలో తహసీల్దార్ కూడా కోరుతా ఉన్నాం, మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా కోరుతా ఉన్నాం. అయా తుఫాను నష్టపరిహార విషయంలో పక్షపాతం చూపించబాకండి. బాధ్యతలు ఎవరున్నా ఎస్టీ ఎస్సీ కులస్తులకు కూడా అందరికి కూడా తుఫాను నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.